శ్వాస వస్తుంది, నా యొక్క రెండు కాళ్ళకు వాపు ఉన్నాయని మెడికవర్ హాస్పిటల్ డాక్టర్ను సంప్రదించి వైద్య పరీక్షలు చేసి నీకు హార్ట్ ప్రాబ్లం ఉంది, నీకు బైపాస్ సర్జరీ చేయాలని వైద్యుల సూచన మేరకు కుటుంబ సభ్యులు అంగీకరించి సర్జరీ చేయించుకొని పదిహేనో తారీఖు నాడు డిశ్చార్జ్ అయ్యి ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. మళ్ళా పంతొమ్మిదో తారీఖు నాడు వచ్చేసి నా యొక్క ఆరోగ్యం సహకరిస్తలేదు, తిరిగి మోస అట్లా శ్వాస ఇబ్బందికరంగా ఉంది, మళ్ళీ వైద్యం అందించాలని డాక్టర్ గారికి సంప్రదిస్తే పదిహేను నిమిషాల్లో వైద్య చికిత్స చేసిన అనంతరము ఆయన ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఈ మెడికల్ హాస్పిటల్లో కనబడుతుంది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వము ఆరోగ్యశ్రీ ద్వారా మేము ఉచితంగా వైద్యం ఇప్పిస్తున్నాము, పేద పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన రోగులందరూ ఉచితంగా వైద్యం చేయించుకోవాలని అటు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కానీ మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యము ఆరోగ్యశ్రీ కింద అనిల్ను అడ్మిట్ చేసుకొని వైద్యం అందించి అదనంగా అరవై వేలు వసూలు చేయడం చాలా బాధాకరము. ఎందుకంటే ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అరవై వేలు వసూలు చేసి మృతుడి ప్రాణాలకు నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్యులపై తక్షణమే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే వైద్యానికి నమ్ముకొని ఈరోజు మెడికవర్ హాస్పిటల్లో మంచి వైద్యం ఉంటుంది, మా యొక్క కుటుంబ సభ్యులకు ఆరోగ్యాలు మంచిగా ఉంటాయని చెప్పి కుటుంబ సభ్యులు హాస్పిటల్ చేర్పిస్తే ఈరోజు వైద్యం వికటించి ఈరోజు అనిల్ చనిపోవడం చాలా బాధాకరము. గత రాత్రి నుంచి కుటుంబ సభ్యులు మా అనిల్ మృతిపై పలు విచారణ జరపాలని ఆందోళన చేస్తున్నా కానీ ఇప్పటి వరకు జిల్లా యంత్రాంగం కానీ అధికారులు కానీ స్పందించకపోవడం చాలా బాధాకరము. ఇప్పటికైనా మృతుడు అనిల్ కుటుంబానికి ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఒక కొడుకు, ఒక పాప ఉంది. కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం జరగాలంటే మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యము అలాగే ప్రభుత్వము యాభై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎవరైతే వైద్యం చేశారో, వైద్యానికి నిర్లక్ష్యంగా కారణంగా ఏ డాక్టర్ ఉన్నారో అతని డాక్టర్కు రిజిస్ట్రేషన్ రద్దు చేసి, అలాగే మెడికవర్ హాస్పిటల్ అనుమతులను రద్దు చేసి హాస్పిటల్ మూసివేయాలని ఈరోజు కరీంనగర్ DYFI జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. గతం నుంచి మేము విద్యా వైద్య అధికారులకు నిజ నిర్ధారణ కమిటీలు పెట్టండి, ఆసుపత్రులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించండి అని మేము గతం నుంచి కోరుతున్నా కానీ నిజ నిర్ధారణ కమిటీలు పెట్టకపోవడము, హాస్పిటల్ తనిఖీలు చేయకపోవడం వల్లనే ఇలాగా రోగులు పిట్టల లెక్క ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఈ కరీంనగర్ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నిజ నిర్ధారణ కమిటీలు పెట్టి దాదాపు రెండు వందల హాస్పిటళ్లను తక్షణమే తనిఖీలు నిర్వహించి రోగులకు నాణ్యమైన వైద్యం అందించే విధంగా అలాగే ఆర్థిక దోపిడీని అరికట్టాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ హాస్పిటళ్లకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే అనిల్ మృతికి కారణములైన మెడికవర్ హాస్పిటల్ అనుమతిని రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు తిరుపతి, DYFI జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.